కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా జైనూరు మండలం పట్నాపూర్ ప్రభుత్వ ఆశ్రమ పాఠశాల నుంచి అక్రమంగా తరలిస్తున్న 15 బస్తాల బియ్యాన్ని విద్యార్థులు పట్టుకున్నారు. రాత్రిపూట 12 గంటలకు వచ్చి బియ్యం తరలిస్తుండగా విద్యార్థులు పట్టుకున్నారు. అక్రమంగా బియ్యాన్ని అమ్ముకుని తమకు సరైన భోజన సౌకర్యం కల్పించడం లేదని విద్యార్థులు మండిపడుతున్నారు. ఇప్పటికే ఎన్నోసార్లు బియ్యం తరలిస్తున్నా ఎవరూ పట్టించుకోవడం లేదని అందుకు ఆటోను పట్టుకోవడం జరిగిందన్నారు. అక్రమంగా తరలిస్తున్న ఆటోను పట్టుకుని 10 మంది విద్యార్థులు కాపలా ఉన్నట్లు చెప్పారు. గతంలో ఎన్నిసార్లు చెప్పినా అధికారులు చర్యలు చేపట్టలేదని చెప్పారు.
నా పేరు తొడసం గౌరిక, నేను కాబోయే 10th class. ఇప్పటిదాకా నేను 2-3 రోజులు బియ్యం అమ్మే ఇక్కడ నుంచి నైట్లో తీసుకెళ్లడం నేను చూశాను, లేకపోయాను. ఎన్ని రోజులు అయింది చూసా చూసా. నిన్న నైట్ ఇక్కడ ఆటోకు సౌండ్ లేకుండా ఫస్టే వచ్చి దొబ్బుతూ తీసుకొచ్చి అసలు ఆటోకి సౌండ్ లేకుండా తీసుకొచ్చిండ్రు.
డబ్బుతో తీసుకొచ్చిండ్రు లేకుండా
ఇక్కడ తీసుకొచ్చి అది కూడా లైట్ ఆఫ్ చేసి తర్వాత ఇక్కడ వచ్చి కూడా గమనిస్తున్నారు పడుకున్నారా లేదా
అది కూడా లైట్ బంద్, లైట్ బంద్ చేసి
అని.
మాకు అసలు ఇక్కడ ఈ రోజు మా బయాలజికల్ సార్ కూడా లేరు, ఎవరు లేరని ఇక్కడ వచ్చి చూస్తే వాళ్ళు అక్కడ గేట్ దాకా పోవంగానే ఆటో స్టార్ట్ చేసిండ్రు. మాకు అనుమానం వచ్చి మేము పరిగెత్తుకుంటూ వచ్చేసినాం. అక్కడ వచ్చి రాగానే ఎవరు మీరు ఎవరికి ఎక్కడి నుంచి తీసుకెళ్తున్నారు, ఎవరు చెప్పిండ్రు మీకంటే మాట్లాడలేదు. తర్వాత ఫోన్ చేసిన తర్వాతే ఆ సార్ ఏదో ప్లాన్ చేసినప్పుడు వాళ్ళకి ఎంత ఇచ్చాడో ఏమో మాకేం తెలుసు కాదు.
కదా.
ఇప్పుడు సార్లు అసలు లెక్కే లేదు.
3 సార్లు చూసినాం. లైట్ బంద్ చేసాడు,
బాగా ఆ లైట్ బంద్ చేసుడు, సౌండ్ లేకుండా దొబ్బుతూ తీసుకొస్తుండే ఇక్కడ.
డబ్బుతో తీసుకొచ్చాడు.